హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ విశాలాక్షిని. ఈరోజైతే నేను చికెన్ గ్రేవీ కర్రీ చేస్తున్నాను. నేనైతే ముందుగా కడాయి పెట్టాను. కడాయిలో ఆయిల్ వేసేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ కొద్దిగా వేడెక్కినంత వరకు వదిలే వదిలేసి తర్వాత ఏమొచ్చి ఉల్లిపాయలు అలానే టమాటాలు అల్లం కూడా కట్ చేసుకుని సైడ్కి పెట్టుకున్నాను. నేనైతే ముందుగా ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఒక కిలో వరకు ఉంటాయన్నమాట. ప్లేట్లో పట్టలేదని ఇంక వేరే ప్లేట్లో కూడా వేసాను. అవన్నీ వేసేసుకున్నాను. ఎందుకంటే ఇంకా నేను ఫ్రై చే చికెన్ కర్రీ వండేటప్పుడు కూడా ఇంకా వేస్తాను కదా, అందుకోసమని ఇందులోకి మాత్రం ఇవి కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే నేను వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. ఇది మాత్రం గ్రేవీకి మాత్రమే ఈ ఉల్లిపాయలు. ఇంకైతే కర్రీ వండేటప్పుడు కూడా నేను వేరేగా వేస్తాను కదా, అందుకోసమని ఈ కేజీ మాత్రం వేసుకున్నాను. మనం చికెన్ ఎంత వండుకుంటామో అంత క్వాంటిటీలోనే మనం వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం అర కేజీ కూర వండుకునేటప్పుడు అర కేజీకి తగ్గట్టుగా వండాలి. ఇప్పుడు నేనైతే మూడు కేజీలకు తగ్గట్టుగా వండుతున్నాను. ఉల్లిపాయలు వేసుకున్నాను. అయితే నేను అల్లం కూడా వేసేసుకున్నాను. అలానే కొద్దిగా సాల్ట్ చల్లుకుంటున్నాను, వేగంగా ఫ్రై అవుతుంది కాబట్టి. మీకు ఇంతకు ముందే నేను చెప్పాను కదా, మా ఇంట్లో నాటుకోళ్ళు ఉంటాయని, మేము వెళ్తే ఇంకా వాటికి కోస్తారని అదే కట్ చేశారు. నేనైతే కర్రీ చేస్తున్నాను. అలానే ఇప్పుడు టమాటో కూడా నేను వేసుకున్నాను. ఎక్కువేం లేదు, ఒక నాలుగైదు టమాటాలు వేసుకున్నాను. ఇవి కూడా టమాటాలు కూడా బాగా మగ్గిపోవాలన్నమాట. ఓన్లీ నేను అయితే ఇది గ్యాస్ పైన వండుతున్నాను. ఈ పేస్ట్ కోసమని గ్యాస్ మీద ఫ్రై చేస్తున్నాను. ఇంకైతే నేను కర్రల పొయ్యి మీద కర్రల పొయ్యి మీద వండుతాను అనమాట కర్రీ అంతాను. ఇవైతే ఇంకా దగ్గర పడుతున్నాయి ఇంక ఫ్రై అవ్వడానికి. అలాగా ఒక ఐదు నిమిషాలు వేగిపోతే, ఎక్కువసేపు ఎక్కువ టైం పట్టదు. ఎప్పుడైనా చికెన్ నాటుకోడి వండితే మాత్రం ఇలా మాత్రం ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే నేను ఎప్పుడు వండినా కూడా ఇలానే వండుతాను. మొన్న వండాను కదా, వండేటప్పుడు మీకు అర్థం కాలేదు, అందుకని ఇప్పుడు మరి ఒకసారి వీడియో తీస్తున్నాను. నేనైతే కర్రల పొయ్యి ముట్టించాము. ఇంకా నేను తప్ప నేనైతే ఇందులో వండుతాను. మా సైడ్ అయితే వీటిని తప్పేలా అంటారు, మీ సైడ్ ఏమంటారో మాకు తెలీదు. నేనైతే ఆయిల్ వేసుకుంటున్నాను. అలానే ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. ఒక అర కేజీ కట్ చేసుకున్నాను. ఇవి కూడా వేసుకొని పచ్చిమిరపకాయలు వేసి బాగా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఈ కర్రల పొయ్యి మీద కదా చాలా స్పీడ్గా అయిపోద్ది వంట కూడా. ఇంకా ఉల్లిపాయలు ఫ్రై అయితే ఇంకా మనం చికెన్ వేసుకోవడమే. ఇంకా అయితే ఉల్లిపాయలు ఫ్రై అయిపోయి వచ్చాయి. నేనైతే చికెన్ ఉంది కదా, ఇవైతే వేసేసుకుంటున్నాను. ఈ ప్లేట్తో ఇంకో ప్లేట్తో ఉన్నాయి మూడు కేజీల చికెన్. ఇవైతే మొత్తం వేసేసుకుంటున్నాను. నేను యూపీ నుంచి ఆంధ్రాకి వచ్చాను కదా, వాయిస్ అయితే చేంజ్ అయిపోయింది, గొంతుకు పట్టేసింది, అందుకోసమని అందుకోసమని వాయిస్ ఎలా వస్తుంది ఏమనుకోవద్దు.
ఎంత వేసాను కదా, గరిటెతో తిప్పుతుంటే అవ్వట్లేదు. ఒకసారి ఇలాగైతే నేను చేస్తున్నాను అనమాట. ఇంకైతే నేను మూత పెట్టేస్తున్నాను. నాకైతే త్రీ అవర్స్ పట్టింది ఉడకడానికి, ఎందుకంటే ఇది బాగా కోడి ముదిరిపోయింది, ముదిరిన కోడి కాబట్టి చాలా టైం పట్టింది. అలానే మంట తగులుతుంది కాబట్టి వ్యాంగో అంత వ్యాంగ్ అయింది. అదైతే గ్యాస్ మీద అయితే ఉడకదు చికెను, కానీ కట్టెల పొయ్యి మీద వండుకొని తినే చికెన్ మాత్రం టేస్ట్ మాత్రం అది వేరు, అదొక వేరే లెవెల్ అనమాట. నేనైతే మాత్రం ఎప్పుడైనా కూడా చికెను ఇలానే వండుతాను, కర్రల పొయ్యి మీదే. వాటర్ వచ్చిందా లేదని చూస్తున్నాను, లేదా ఇంక వాటర్ వచ్చింది కదా, ఇంకా ఇంకిపోతే అప్పుడు ఇంకా ఇందులో టమాటా పేస్ట్ అవన్నీ వేయచ్చు. ఇంకైతే ఇప్పుడు నేను కలుపుకుంటున్నాను. వాటర్ అయితే ఇంకా అలా ఇంకిపోయింది, వాటర్ అంతా ఇంకిపోయింది, ఆయిల్లా తేలింది కదా. ఇంకా నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసుకుంటున్నాను. ఒకసారి ఇవన్నీ వేసుకొని నేనైతే కలిపేసుకుంటున్నాను. చాలా టేస్టీగా అయితే ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కామెంట్లో నాకు చెప్పండి ఎలా ఉందో ఏమని. నేనైతే కలిపేసుకున్నాను కదా. ఒక అరగంట తర్వాత స్లోలో అలా స్లో మంట తగిలించి అరగంట తర్వాత అయితే నేను కారం వేసుకుంటున్నాను. మూడు స్పూన్లు కారం అయితే వేసాను నేనైతే, మా వాళ్ళు ఎవరు కారం ఎక్కువ తినరు కాబట్టి. అలానే మూడు స్పూన్లు సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను వేస్తుంది చికెన్ మసాలా వేస్తున్నాను, గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. ఇవైతే గరం మసాలా రెండు ప్యాకెట్లు వేసాను, పసుపు కూడా కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడైతే వేస్తుంది ధనియా పౌడరు. పసుపు వేసింది అయితే స్కిప్ అయిపోయింది వీడియో. ఇవన్నీ వేసిన తర్వాత ఒక పది నిమిషాలు అలా ఉంచిన తర్వాత మిక్సీ గిన్నెలోనే వాటర్ అయితే వేసుకుంటున్నాం, ఎందుకంటే మేము బయటనే వండుతున్నాము, ఇంటి లోపల కాదు. అందుకోసమని లోపల నుంచి ఎట్లేదని ఆ మిక్సీ గిన్నెలోనే వేసి వాటర్ తీసుకొచ్చామన్నమాట. నేనైతే ఇది మూడు గంటలు ఉడికిన తర్వాత లాస్ట్లో తీసిన వీడియో అండి. చికెన్ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. అందరికీ నమస్కారం.